పవర్ఫుల్ ఉన్న ఈ సర్పంచ్ పవర్స్ని కొన్ని రాజకీయ పార్టీలు అలా తగ్గించుకుంటూ వచ్చాయి. అంటే మొత్తం తెలుగు స్టేట్లో చాలా జరిగినాయి. కాబట్టి ఈ సర్పంచ్ ఎన్నికలు అనేవి ఇండిపెండెంట్ పార్టీలకి అతీతంగా, కులాలకి మతాలకి అతీతంగా ఈ గ్రామాన్ని, ఈ పంచాయతీని అతను సంరక్ష సంరక్షించగలుగుతాడు. ఒక మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తిని గనక ఎన్నుకోగలిగితే మాత్రం మంచి మార్పులు వస్తాయి అన్న ఆలోచనతోటి ఉన్న రాజకీయ వ్యవస్థలో బలమైన ఒక గ్రామ పంచాయతీలో సర్పంచ్. సో చాలామంది కూడా పెద్ద కొన్ని సందర్భాల్లో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కలెక్టర్ గారు, ఎమ్మెల్యేలు కూడా వచ్చి సర్పంచ్ దగ్గర సలహాలు సూచనలు తీసుకొని ఆ గ్రామానికి ఏం చేయాలి అని అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో సర్పంచ్ ఎన్నికకి ఒక సర్పంచ్కి అన్ని పవర్స్ ఉంటాయి. కాకపోతే సర్పంచ్ అనేవి పూర్తిగా రాజకీయ పార్టీలకు అనుకూలంగా పనిచేయడం వల్ల సర్పంచ్కున్న పబ్లిక్ సర్పంచ్ని చూసే యాంగిల్ అనేది మారిపోయింది. అంటే ఈ రాజకీయ పార్టీలు వచ్చినప్పుడు వీళ్ళకి జిందాబాద్లు కొట్టడం, వాళ్ళ కార్యక్రమంలో పాల్గొనడం, లేకపోతే వాళ్ళు ఏ తప్పు చేసినా సరే వాళ్ళని సమర్థించుకుంటూ వెళ్ళడం, కొంతమంది సర్పంచ్ చేయడం వల్ల ఏమైందంటే ఈ సర్పంచ్లు కూడా రాజకీయ నాయకులు వంటి వ్యక్తులే అన్న యాంగిల్ పబ్లిక్ నుంచి ఈ సర్పంచ్ని చూడడం మారింది. అదేవిధంగా ఏ పనికైనా సరే సర్పంచ్ మనం పర్మిషన్ తీసుకోవడం ఏంటి అని ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఆలోచించి ఈ సర్పంచ్ కున్న అధికారాలు కొన్ని తొలగించడం జరిగింది. సో ఇది సర్పంచ్ ఎన్నిక. కాబట్టి సర్పంచ్ ఎన్నిక అనేది అత్యంత కీలకమైన ఎన్నిక, మీ గ్రామ అభివృద్ధికి సంబంధించిన ఎన్నిక ఇది. కులాలు, మతాలు, ప్రాంతాలకి అతీతంగా మంచి అభ్యర్థిని ఎన్నుకోగలిగితే మాత్రం సర్పంచ్ మంచి మంచి అంటే మంచి చేయగల చేయడానికి చాలా ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి. అంటే గ్రామానికి ఒక ప్రభుత్వం కానీ, లేకపోతే ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ ఇతను పర్మిషన్ లేకుండా ఊర్లో ఏ కార్యక్రమం కూడా చే కార్యక్రమం చేసే అధికారాలు వాళ్ళకు ఉండవు. కాబట్టి మంచి అభ్యర్థిని గెలి కనుక గెలిపించుకున్నట్లయితే మాత్రం మంచి మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది గ్రామాల్లో జరిగే సర్పంచ్ ఎన్నిక యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి సర్పంచ్ ఎన్నిక అనేది కాంగ్రెస్ పార్టీతో, బీఆర్ఎస్తో, బీజేపీతో పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కాదు. వాళ్ళకి ఇచ్చే సింబల్స్లో కూడా ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ కార్ సింబల్ ఉండదు, ఏ సింబల్స్ కూడా ఉండవు. కాబట్టి సర్పంచ్ ఎన్నిక అనేది అత్యంత నిజాయితీగా జరిగే ఒక ఎన్నికగా ఓటర్స్ అందరూ కూడా భావించి మంచి అభ్యర్థిని ఎన్నుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా ఎన్నుకున్న అభ్యర్థులందరినీ కూడా, అంటే వీళ్ళు బలోపేతం చేసి నామినేషన్ వేయించి గెలిపించిన అభ్యర్థులందరినీ కూడా వీళ్ళు ఎవరైతే గెలిపించారో వీళ్ళు మా పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి ఇన్ని వచ్చాయి, బీఆర్ఎస్ పార్టీకి ఇన్ని వచ్చాయని చెప్పి వాళ్ళు ప్రచారం చేయించుకుంటారు, మీడియాలో కూడా ప్రచారం చేయించుకుంటారు. కానీ వాస్తవంగా ఆ ఓట్లు అనేవి కూడా ఇండిపెండెంట్గా వచ్చినవి. అంటే అతని సర్పంచ్కి వచ్చిన ఓట్లు తప్ప పార్టీ పరంగా వేసిన ఓట్లు కాదు. కాకపోతే వాళ్ళు బలోపేతం చేస్తారు కాబట్టి ఈ వీళ్ళందరూ కూడా మా వాళ్ళే అని ఆ రాజకీయ పార్టీలు చెప్పుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే సర్పంచ్ల ఎన్నికలు మొత్తం కూడా కాంగ్రెస్ గెలిచింది, సర్పంచ్ ఎన్నికలు ఇన్ని బీఆర్ఎస్ పార్టీకి వచ్చాయని చెప్పుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సర్పంచ్ ఎన్నిక అనేది అత్యంత చాలా నిజాయితీగా జరిగే ఒక ఎన్నిక. అంటే ఇలాంటి వ్యవస్థ సర్పంచ్ ఎన్నికలకి ఎన్ని ఎన్ని రకాలుగా ఒక ఇండిపెండెంట్గా ఒక ఇండిపెండెంట్ ఒక ఒక ఏ రాజకీయాలకి సంబంధం లేని వ్యక్తి కూడా సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తే గెలిక గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికని రాజకీయ కోణంలో ఎక్కువ మంది చూడరు. గ్రామాల్లో ఉన్న వాళ్ళు మంచి మంచి అభ్యర్థి చూడాలి, మంచి అభ్యర్థి కావాలి, మన కోసం ప్రశ్నించే వ్యక్తి కావాలి, మన సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తి కావాలి అని కోరుకున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి యువకులు కూడా ఈసారి ఎక్కువ ఎక్కువ మంది పోటీ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సర్పంచ్ ఎన్నిక అనేది చాలా రాజకీయ వ్యవస్థలో మార్పు తీసుకురావడానికి, మన గ్రామాన్ని అంటే రాష్ట్ర స్థాయిలో మార్పు కాకపోయినా సరే గ్రామ అభివృద్ధికి మాత్రం ఖచ్చితంగా సర్పంచ్ అనేది ఒక కీలకమైన పదవి. కాబట్టి మంచి అభ్యర్థిని, పార్టీలు అతీతంగా మంచి అభ్యర్థిని ఎన్నుకోగలిగితే మాత్రం మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. Thank you.